Hi friends, welcome back to our channel. మనం ఈరోజు మన ఆడవాళ్లకు ఎంతగానో ఉపయోగపడే ఒక టిప్ చెప్పుకుందామండి. అదేంటంటే పట్టీలు చాలామంది ఆడవాళ్ళు పెట్టుకుంటారు. వాటిని మనం నెలకి ఒక్కసారైనా సరే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే అవి నల్లగా అయిపోతాయి, మట్టి పట్టేస్తూ ఉంటాయి. మరి అలా పట్టీలు క్లీన్ చేయడానికి చేతులతో రుద్దే పని లేకుండా, ఈజీగా శ్రమ లేకుండా ఎలా క్లీన్ చేయాలో చాలా అంటే చాలా సింపుల్ టిప్ చూద్దామండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, కొంచెం టీ పొడి, కొంచెం సర్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ నీటిలో మనం పట్టీలు వేసి నీరు పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా చేయడం వలన పట్టీలకున్న మురికి మొత్తం క్లీన్ అయిపోతుంది. మీరు గమనిస్తే మీకు తెలుస్తుందండి, పట్టీలు చాలా తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. ఇలా చేసిన తర్వాత పట్టీలను తీసి జస్ట్ నార్మల్ వాటర్తో ఒకటికి రెండు సార్లు క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇక వాటిని రుద్దవలసిన పని లేకుండానే చాలా నీట్గా వచ్చేస్తాయి. కొత్త పట్టీల్లా షైనింగ్ వచ్చేస్తుంది. చూసారా ఎలా మెరిసిపోతున్నాయో? చేతితో రుద్దకుండానే, ఎలాంటి శ్రమ పడకుండానే పట్టీలు కొత్త వాటిలా మెరవాలంటే ఈ టిప్ పాటించండి. మీరు కూడా ట్రై చేసి ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే టిప్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇక మరొక మంచి టిప్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.